భువనగిరి పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మునుగోడు నియోజకవర్గం నాంపల్లిలో కాంగ్రెస్ పార్టీ రోడ్ షోలో పాల్గొన్న భువనగిరి పార్లమెంట్ ఎన్నికల ఇన్ఛార్జ్ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, భువనగిరి ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కామెంట్స్: 10 సంవత్సరాల్లో అబద్దాలాడి ప్రజలను నమ్మించి అధికారంలోకి వచ్చి వేల కోట్లు దోచుకున్న చరిత్ర కేసీఆర్ ద. పేద, బడుగు, బలహీన వర్గాల అభివృద్ధి, సంక్షేమమే కాంగ్రెస్ పార్టీ లక్ష్యం. తెలంగాణ ప్రజలు గమనించి తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీని గెలిపించుకుని కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు. నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా నాంపల్లి మండల కేంద్రంగా చేస్తాము. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తానని మీకు మాటిస్తున్న కాంగ్రెస్ పార్టీలో గత 20 సంవత్సరాలుగా పార్టీ కోసం కష్టపడి ఎన్నో సేవలు అందించిన యువకుడు మన తమ్ముడు చామల కిరణ్ కుమార్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాను.
నాంపల్లి మండలంలో అత్యధిక మెజార్టీ ఓట్లేసి గెలిపియండి. మీ అన్నదమ్ములం ఇద్దరం కలిసి ఈ ప్రాంతాన్ని, మన ప్రభుత్వం ఉంది కాబట్టి ఈ ప్రాంతాన్ని తెలంగాణ వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి కాంగ్రెస్ పార్టీ ఉన్నది కాబట్టి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే బాధ్యత మాది. ఈ రిజర్వాయర్ లక్ష్మణాపురం రిజర్వాయర్ కంప్లీట్ చేసి ఈ ప్రాంతాన్ని మొత్తం సస్యశ్యామలం చేసి ప్రతి ఎకరాకు సాగునీరు ఇచ్చి రైతులకు అండగా ఉంటామని చెప్తున్నా. నేను మళ్ళా మళ్ళా చెప్పను, మీరు నాకు ఓటేసి గెలిపిస్తే మీకు జన్మ జన్మలకు రుణపడి ఉంటా. ఈ మునుగోడు గడ్డ ప్రజల కోసం నా జీవితం అంకితం చేస్తా అని చెప్తున్నా మీకు. ఈరోజు తెలంగాణ రాష్ట్రం మొత్తంలో ఎన్నికల సందర్భంగా భువనగిరి వైపు చాలా మంది చూస్తుంటారు. రాజగోపాల్ రెడ్డి గతంలో పార్లమెంట్ సభ్యులుగా పనిచేసింది కాబట్టి తమ్ముడు నేను వాళ్ళకి చెప్పిన మాట ఇచ్చినా తప్పకుండా గెలిపిస్తామని చెప్పిన నా మాట మీద గౌరవంతో మీరందరూ కూడా గెలిపిస్తారా లేదా? మన తమ్ముడిని ఒకసారి చేయాలని గెలిపిస్తారంటే మీ అందరు కూడా నా మాట నిలబెట్టాలి. కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించి బహుమతిగా పార్లమెంట్ సభ్యునిగా మనం అందరం కూడా మనం పార్లమెంట్ పంపించాలి. తమ్ముడిని పార్లమెంట్ పంపిస్తే పార్లమెంటులో మన మునుగోడు సమస్యలు కాదు, భువనగిరి పార్లమెంట్ సంబంధించిన ఏ సమస్య వచ్చినా కేంద్రం నుంచి రావాల్సిన నిధులు కానీ, కేంద్రం నుంచి రావాల్సిన అనుమతుల విషయంలో కానీ, మన సర్కార్కు తెలంగాణ ప్రభుత్వానికి రావాల్సిన నిధుల కోసం మన తమ్ముడు పార్లమెంట్ లో గొంతు వినిపిస్తాడు. ఒకప్పుడు నన్ను గెలిపిస్తే మీ గొంతు వినిపించి తెలంగాణ పార్లమెంట్ ఎట్లా తెచ్చిందో ఈ ప్రాంత అభివృద్ధి కోసం తమ్ముడు మనకు సహకరిస్తాడు, మన వెంట ఉంటాడు. ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళ పరిస్థితి ఎట్లుందంటే ఆ పార్టీ బతికేటట్లేదు ఉంటుందా?
మీ నాంపల్లి మండలం బీఆర్ఎస్ పార్టీ ఉంటుందా? మునుగోడు నియోజకవర్గం ఉంటుందా? అందరు కూడా బీఆర్ఎస్ వాళ్ళు కూడా కాంగ్రెస్ కండువా కప్పుతందుకు రెడీగా ఉన్నారు లేదా? మరి మీరందరూ కూడా ఒక పెద్ద మనసుతోటి నాంపల్లి మండలంలోని కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలకు మీ అందరికి కూడా నేను రెండు చేతులు జోడించి చెప్తున్నా, ఎవరైనా సమాజానికి పనికొచ్చేటోళ్ళు, మంచి వ్యక్తిత్వం, మంచి పేరు ఉన్నోళ్ళు, గతంలో బీఆర్ఎస్ పార్టీలో పనిచేసిన మన కాంగ్రెస్ పార్టీలకు వస్తామంటే మీరు ఆహ్వానించాలి, కానీ అడ్డుకోవద్దని చెప్పి మీ అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మనం రేపు పార్లమెంట్ ఎన్నికల్లో వేరే నియోజకవర్గాల్లో అటు ఇటు అయినా కానీ మనం మునుగోడు ప్రజలిచ్చే మెజార్టీతోటే ఈ కిరణ్ కుమార్ రెడ్డి గెలవాలని చెప్తున్నాం.